bakrid పండుగ అసలు పేరు ఈదుల్ అజ్హా, అంటే ఫెస్టివల్ ఆఫ్ సాక్రిఫైస్. త్యాగగుణాన్ని నేర్పే పండుగ bakrid పండుగ. అయితే పశువులను బలి ఇవ్వడం మాత్రమే bakrid పండుగని కొందరు భావిస్తుంటారు. అది తప్పు. bakrid పండుగ వాస్తవికతను 2 నిమిషాల్లో తెలియపరుస్తాను, దయచేసి గమనించండి. ప్రవక్త ఇబ్రాహీం దైవ మార్గంలో చేసిన బలియాగానికి గుర్తుగా, అంటే సింబల్గా స్తోమత ఉన్నవారు పశువుల్లో ఏదైనా ఒకదాన్ని బలిగా ఇస్తుంటారు. బలి ఇచ్చిన పశువు మాంసాన్ని 3 భాగాలుగా విభజించి ఒక భాగాన్ని బీదలకు పంచిపెట్టడం జరుగుతుంది. తద్వారా ఆకలితో అలమటించే బీదలకు రుచికరమైన ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించినట్లు అవుతుంది. మరొక భాగాన్ని బంధువులకు, ఇరుగు పొరుగు వారితో పంచుకోవడం జరుగుతుంది. మూడవ భాగం తమ కుటుంబం కోసం ఉపయోగిస్తారు. అయితే ఈ పశువుల బలిదానంతో bakrid పండుగ అంటే త్యాగాల పండుగ అసలు లక్ష్యం పూర్తయినట్లేనా అంటే కాదనేదే జవాబు. ప్రతిదీ 2 రూపాల్లో ఉంటుంది. ఒకటి భౌతిక రూపం, 2 నైతిక రూపం. ధర్మంలో ప్రార్థన, ఉపవాసం, జంతుబలి వగైరా క్రతువులు ఏదో యాంత్రికంగా చేసుకోవడానికి నిర్దేశించబడినవి కావు. వాటిని నిర్వర్తించడం ద్వారా ఉన్నత విలువలతో కూడిన వ్యక్తిత్వాన్ని నిర్మించి సత్కర్మలు చేసే ప్రవృత్తిని మనిషిలో జనింపజేయడమే వాటి అసలు లక్ష్యం. దైవ మార్గంలో ఒక వ్యక్తి చేసే ఆరాధనలైనా బలిదానాలైనా అవన్నీ భౌతిక రూపం మాత్రమే. అవన్నీ స్వీకరించబడాలంటే ముందు అతని నైతిక రూపమైన అతని సదాచరణ బాగుండాలి. అదే లేనప్పుడు ఎన్ని ఆరాధనలు చేసినా, ఎన్ని బలిదానాలు ఇచ్చినా, ఎన్ని క్రతువులు నిర్వర్తించినా అవన్నీ బురదలో పోసిన పన్నీరే అవుతాయి. ఇక bakrid రోజున దైవ మార్గంలో ఒక విశ్వాసి జంతు బలిదానం ఇవ్వడం అన్న క్రతువుతో కుర్బానీ త్యాగాలు అన్న ప్రక్రియ పూర్తయిపోదు. నిజానికి ఒక వ్యక్తి చేయవలసిన త్యాగాలు, కుర్బానీలు ఏమిటంటే ఇతరుల పట్ల ఉండే ఈర్ష్యా ద్వేషాలను బలి ఇవ్వాలి, అహంకారాన్ని, గర్వాన్ని బలి ఇవ్వాలి, చెడు కోరికలను, చెడు ఆలోచనలను బలి ఇవ్వాలి. వీటితో పాటు మీరు అమితంగా ఇష్టపడే ధనాన్ని, వస్తువులను, ఆహారాన్ని, సామర్థ్యాలను సైతం అవసరార్థుల కోసం బలిగా అర్పించినప్పుడు మాత్రమే bakrid పండుగ సార్థకమవుతుంది. ఈ విధంగా కాకుండా bakrid అసలు లక్ష్యాన్ని తెలుసుకోకుండా విచ్చలవిడిగా పశువులను బలివీస్తూ ఏదో పుణ్యాలు చేసినట్టు భావిస్తే దాని అసలు లక్ష్యమైన నైతిక పరివర్తన మాత్రం కాబోదు. అల్లాహ్ మనందరినీ సకల విధాలైన వృధా ప్రయాసాల నుండి కాపాడుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. జై హింద్.